దేవుడు నోవాహును తనతో పాటు ఓడలో ఉన్న సమస్తాన్ని జ్ఞాపకం చేసుకుని జలప్రలయాన్ని ఆపేశాడంట. ఇక్కడ దేవుని యొక్క గుణలక్షణం ఎంత గొప్పదో చూడండి. దేవుడు జ్ఞాపకం చేసుకునే దేవుడు, దేవుడు మనల్ని గుర్తు పెట్టుకునే దేవుడు. ఇది ఎంత ధైర్యకరమైన మాట అంటే, ఈ యొక్క చేతితో చేసిన ఈ మానవుణ్ణి దేవుడు వదిలేయచ్చు, కానీ నోవాహుని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడంట. నోవాహు సాక్షాత్తు ఈ విశ్వాన్ని సృష్టించిన ఈ సృష్టికర్త అయిన దేవుడే జ్ఞాపకము చేసుకునే విధంగా బ్రతికాడు. అది ఇక్కడ గొప్ప విషయం. దేవుడు జ్ఞాపకంలో ఉన్నాడు అని అంటే తన బ్రతుకు ఎంత చక్కగా ఉందో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన దేవుడు మనల్ని గుర్తు పెట్టుకునేవాడు. మనం గుర్తు పెట్టుకునే మన దేవుడు మనల్ని గుర్తు పెట్టుకునే విధంగా నోవాహు వలె మన ప్రవర్తన అలా ఉందా లేదా అనేది ఇక్కడున్న మొదటి ప్రశ్న. నోవాహు ఒక్కడే ఒకవైపు ఉన్నాడు, ప్రపంచం అంతా ఒకవైపు ఉంది. అమెరికా దేశంలో చార్లెస్ కిర్క్ అనేటటువంటి ఒక మంచి దైవజనుడు ప్రపంచంలో ఎక్కడ లేనంత ఒక దుష్టమైనటువంటి ట్రెండ్ ఒకటి అమెరికా దేశంలో బయలుదేరి వచ్చింది. అది లింగ భేదాల దగ్గర వచ్చింది. ఆడవారు మగవారుగా, మగవారు ఆడవారుగా, సొదొమ గొమొర్రా ప్రాంతాల్లో ఉన్న ట్రెండ్ వల్లే అది విచ్ఛిన్నమవుతూ వచ్చింది. ఈ ఈయనతో పాటు కొంతమంది మాత్రమే సత్యం వైపు నిలబడ్డారు. అలా సత్యం వైపు నిలబడిన వారిని ఈ రోజున చంపేశారు. మాటలాడడానికి బుర్ర లేనివాడు కర్ర వాడతాడు అని నా డైరీలో నేను చాలా కాలం క్రితం రాసుకున్నాను. praveenpagadala గారితో బుర్రతో వాదన చేయలేనివాడు కర్రతో కొట్టాడు అనేది నేను ఆ దినాన్ని రాసుకున్నటువంటి మాట. చాలా జాగ్రత్తగా గమనించాలి. మాటలాడడానికి బుర్ర లేనివాడు కర్ర వాడతాడు, కానీ వారి యొక్క బ్రతుకు దేవుడు జ్ఞాపకం చేసుకునే బ్రతుకుగా మారింది. నోవాహు దగ్గర కాకి పక్షులన్నీ కూడా నలభై రోజులు ఉన్నాయి. నలభై రోజుల తర్వాత ఈ కాకిని నోవాహు బయటకు వదిలిన తర్వాత అది ఇటు అటు తిరుగులాడతా మళ్ళీ తిరిగి వెనక్కి రాలేదంట నోవాహు దగ్గరికి. దేవుడు మర్చిపోనివాడు. కాకి తను నాశనం నుంచి రప్పించినటువంటి నోవాహును మర్చిపోయింది. నలభై రోజులు తను పోషించినటువంటి ఓడను మర్చిపోయింది. నలభై రోజులు తన సహవాసం చేసినటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి తిరుగుతూ ఉంది. కృతజ్ఞత లేనిటట్టుగా కాకి స్వభావం కనబడుతుంది. దేవుడు మర్చిపోనివాడు. నోవాహు ఇటు నిలబడ్డాడు. నలభై రోజుల తర్వాత అరారతు కొండ మీద ఓడ నిలబడిన తర్వాత ఆ ఓడ ఆ లో నుంచి నోవాహు వచ్చి దేవునికి మొట్టమొదటిగా బలి అర్పించి, ప్రభువా నన్ను ఈ నాశనం నుంచి తప్పించినందుకు స్తోత్రములు అని కృతజ్ఞత చూపించాడు. నోవాహు మర్చిపోయేవాడు కాదు దేవుణ్ణి. దేవుడు చేసిన ఉపకారాలు జ్ఞాపకం పెట్టుకునేవాడు. నోవాహుని దేవుడు మర్చిపోయినవాడు కాదు, మన దేవుడు మనల్ని జ్ఞాపకం పెట్టుకునేవాడు. కాకి మర్చిపోయింది. మనం ఒక్కరం ఒక సైడ్ ఉన్న ప్రభువుని మనం గుర్తుపెట్టుకోగలిగితే మనము నాశనం కాకుండా ప్రభు మనల్ని గుర్తుపెట్టుకుంటాడు.